మందిరానికి వస్తున్న నీవు కొన్నిటిని ఆచరిస్తున్నావు, కొన్నిటిని ఆచరించలేకపోతున్నావు. నీకు అనుకూలంగా ఉన్నవేమో టపేల్మని చేసేస్తున్నావు. చెయ్యటానికి కొంచెం కష్టం అనిపించినవి, మనసుకు కొంచెం బాధ అనిపించినవి, అవి చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. ఆమేన్, హల్లెలూయా. మందిరానికి వస్తున్న నీవు కొన్నిటిని అలవాటు చేసుకుంటున్నావు, నీకు నచ్చినవి. ప్రభువు నచ్చినట్లు నిన్ను మలల్చుకోవాలనుకున్నప్పుడు ఆయనకు నచ్చినవి నువ్వు అలవాటు చేసుకోవటానికి కొంచెం కష్టతరంగా ఉండిపోతుంది. ఇక్కడ భక్తుడు ఒక ప్రార్థన చేస్తూ తన ప్రాణంతో మాట్లాడుతున్నాడు. నా ప్రాణమా, చదువుదాం రండి. కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము మొదటి వాక్యాన్ని, 5వ వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. అందరూ తీయాలి. కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము మొదటి వచనము, 5వ వచనం. రైట్. ఇంకా ఎక్కడ దొంగలు అక్కడే గప్చుప్, బైబిల్ సౌండ్ వినపడకూడదు. తీర్చి తీర్చి లేకుంటలేదు మొదలే. రేపు ఏసయ్య వస్తున్నప్పటికి కూడా నువ్వు కనకలేవు. కీర్తన 23 గ్రంథం ఏడనో కూడా తెలియదు నీకు. పరా పరా అని తీస్తానే అంటావు. బైబిల్ సౌండ్ తప్ప ఏది లేదు, ఉత్తిత్తి సౌండే, యాడ ఏముండేది తెలియదు మనకి. రైట్. నేను ఎప్పుడు మీకు చెప్పేది అదే, శరీర సంబంధంగా అన్ని అలవాటు చేసుకున్నావు. లోకంలో బ్రతకటానికి, లోకంలో జీవించటానికి, లోకంలో నడవటానికి, లోకంలో బ్రతకటానికి అన్ని నేర్చుకున్నావు, మంచిదే. రేపు పరలోక రాజ్యం పోవటానికి నేర్చుకోవలసినవి నేర్చుకోలేకపోతున్నావు, నిర్లక్ష్యం వహిస్తున్నావు. భూమి మీద బతకటానికి శరీర సంబంధమైన అన్ని నేర్చుకున్నావు. పరలోక రాజ్యం పోవటానికి ఆత్మ సంబంధమైన నేర్చుకోవటానికి ఎందుకో ఇబ్బరికం, ఎందుకో యాశ్రిక. బతకటానికి ఏం చేయాలో నేర్చుకున్నావు, 4 రూపాయలు సంపాదించుకోవటానికి ఎలానో నేర్చుకున్నావు, కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో నేర్చుకున్నావు, పిల్లలు ఎలా, సంసారాన్ని ఎలా, భర్తని ఎలా, అన్ని నేర్చుకున్నావు. మంచిదే తల్లి, కాదనలేదే. ఈ లోకం మటుకే కాదు కదా, మరణం అన్నది ఒకటి ఉంచాడు కదా దేవుడు. మరణించిపోయే లోపు నీ ఆత్మలో నుంచి, నీ శరీరంలో నుంచి ఆత్మ ఈ రెండు వేరైపోయే లోపు నిజంగా నువ్వు పరలోక రాజ్యం వెళ్ళాలన్న ఆశ నీకు కలిగి ఉంటే పరసంబంధమైన వాటివి నేర్చుకోవటానికి ఎందుకో నిర్లక్ష్యం వహిస్తున్నావు, ఎందుకు అశ్రద్ధ వహిస్తున్నావు?
అదే శరీర సంబంధమైన విషయాలు అశ్రద్ధ వహించు. కలుపెట్టేదేయాలో తెలుసు, నాటెట్టేయాలో తెలుసు, ఇవన్నీ తెలుసుకున్నావు, అవి నిర్లక్ష్యం చేయి. కడుపుకు నాలుగు మెతుకులు దొరకవు అవి నిర్లక్ష్యం చేస్తే కదా. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. వాటిని నేర్చుకోవటానికి నిర్లక్ష్యం చేయవే. ప్రార్థన అంటే నిర్లక్ష్యం, వాక్యం అంటే నిర్లక్ష్యం, ఆదివారం అంటే నిర్లక్ష్యం, నీ బతుకంతా నిర్లక్ష్యమే. కాబట్టి దేవుడి విషయంలో నిన్ను కూడా దేవుడు నిర్లక్ష్యంగానే ఉంచుతున్నాడు. ఇన్నాళ్ళు ఏ విధమైన నిర్లక్ష్యం వహించావో తెలియదో. దేవుని విషయంలో ఒకవేళ నిర్లక్ష్యం వహించావా? ప్రార్థన విషయంలో నిర్లక్ష్యం వహించావా? ఆదివారం పూట దేవుని సన్నిధికి వెళ్ళే విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నావా? వాక్యానుసారమైన బ్రతుకు బ్రతకటానికి దేవుడు నీతో మాట్లాడుతున్నప్పటికీ నీ మనసును దేవునికి ఇవ్వటానికి, నీ హృదయంలో దేవునికి చోటు ఇవ్వటానికి నిర్లక్ష్యం చేస్తున్నావా? జాగ్రత్త, మంచి రోజులు రావు. ఇన్నాళ్ళు నిర్లక్ష్యం చేసింది చాలు, ఇక నుంచైనా జాగ్రత్త పడు. పరలోక రాజ్యానికి వెళ్ళటానికి నువ్వు నేర్చుకోవలసిన కొన్ని విషయాలున్నాయి. భూమి మీద బతకటానికి అన్ని నేర్చుకున్నావు, పరలోక రాజ్యానికి వెళ్ళటానికి కూడా కొన్ని నేర్చుకోవాలి. అప్పుడే నువ్వు అక్కడికి వెళ్తావు, లేకపోతే కష్టం. బైబిల్ తీసేది రావాలి, ప్రార్థన చేసేది రావాలి, సంఘములో ఏకీభవించేది రావాలి, పరిచర్యలో ఎదగాలి. ఇవన్నీ ఎక్కడ నేర్పించబడతాయి అంటే ఆత్మ సంబంధంగా ఆత్మ కాపరి ఇవి నేర్పిస్తాడు. శరీర సంబంధంగా నీ తల్లిదండ్రులు శరీర సంబంధమైన వాటిని నేర్పిస్తాడు. ఆమేన్. సంఘములో కాపరి నీకు ఆత్మ సంబంధమైన వాటిని అలవాటు చేస్తాడు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. అవన్నీ మీరు అలవాటు చేసుకుందురుగాక. రేపు వచ్చినప్పుడు నా దేవునితో మీరు మీ కుటుంబాలు ఎత్తబడుదురుగాక. బిగ్గరగా చప్పట్లు కొట్టి.